ఆఖరి బూర తర్వాత ఏడు బూరలు ఉంటాయి అని అబ్సర్డిటీని నమ్మాలి అనే సంగతి జిఆర్ క్రో గారు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సంగతి నేను ఏజే మ్యాథ్యూ గారి దృష్టికి తెస్తే, నేనేం చెప్పినా నువ్వు వినడం లేదు, నేను చెప్పిందే కరెక్ట్ అంటావు నువ్వు అని.
ఉమ్, ఉమ్,
అది గన్నవరంలో జరిగింది, విజయవాడ దగ్గర గన్నవరంలో జరిగింది అని కోపంగా లేచి వెళ్ళిపోయాడు.
ఓకే. ఉమ్, ఆహా.
తర్వాత రెండు మూడు చోట్ల ఆయన ఏదో కొన్ని పత్రికల్లో కూడా రాశాడు, ఒక కుర్రవాడు ఈ రోజుల్లో ఒక ఆయన కొత్తగా లేచాడు బోధకుడు, నా ముందుకు వచ్చి కూర్చున్నాడు, నేను ఎంత చెప్పినా వినలేదు, నేను చెప్పిందే కరెక్ట్ అని అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంత గర్వం ఉండకూడదు, పెద్దలు చెప్తే వినాలని ఆయన కొన్ని పత్రికల్లో కూడా రాశాడు నన్ను గురించి.
ఓకే.
ఇంత పోరాటం చేసి,
ఉమ్,
అయ్యా బాబు మీకు అందరికీ దండాలు, మీరందరూ నా గురువులే, రక్షణ గూర్చి, మారు మనసు గురించి, పరిశుద్ధతను గూర్చి ఇంకా ఎన్నో.
ఉమ్.